ఏంటి
అవును బాస్, ఎలా తెలుస్తుందో గానీ మీరు ఇక్కడ లేరని తెలుసుకుని మన కాళీఘాట్ మీద అటాక్ చేశారు బాస్. మన వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేసి చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకున్నారు.
బాస్, వాళ్ళు మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. ఎక్కడ హైదరాబాద్ వస్తారని టెన్షన్గా ఉంది.
రే, అలాగని జరిగిందనుకో లైఫ్లో నాకు ఫ్యామిలీ ఉండదురా.
తెలుసు బాస్, అందుకే జాగ్రత్తగా ఉండండి.
Yes boss.
చూడు, నేను హైదరాబాద్లో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు. భైరవిని రేపు రమ్మని చెప్పాను, తనతో పాటు మీరు కూడా వచ్చేయండి. అప్పటిదాకా గుప్తా అన్ని విషయాలు చూసుకోమని చెప్పు.
Okay boss.
Okay.
Vicky.
ఏంటన్నయ్య ఇంకా పడుకోలేదా?
లేదురా, నీతో మళ్ళీ మాట్లాడాలనిపించింది. ఎన్నాళ్ళకు నువ్వు వస్తే మనసులో కొండంత బరువు దిగిపోయినట్టుందిరా. ఆ రోజు నిన్న అన్న మాటలకి నీకేమైనా కోపం ఉంటే క్షమించరా.
చిచి, ఏంటన్నయ్య ఆ మాటలు?
భయమేసిందిరా, అంత ఆవేశంతో నువ్వేం చేస్తావో నీకేమవుతుందో అని. ఇవాళ నువ్వు ఆవేశం గొడవలన్నీ పక్కన పెట్టి పూర్తిగా మారిపోయి ఇంటికొస్తే ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను.
కంగ్రాచులేషన్స్ అన్నయ్య, నువ్వు పెట్టిన ఒక్క సుఖీభవ హోటల్ ఈరోజు చైనా హోటల్స్ అని అంటగా. సెంట్రల్ గవర్నమెంట్ నీకు అవార్డు కూడా ఇచ్చిందంట. నేషనల్ ఇంటర్నేషనల్ ఎవరన్నా ఫుడ్ బిజినెస్ చేయాలంటే నువ్వే లైసెన్స్ ఇవ్వాలంట కదా. జర్నీ చాలా చెప్పిందన్నయ్య నీ గురించి.
ఇంకేం చెప్పింది?
అంతే చెప్పింది, ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా?
ఏం లేదు, ఏం లేదు. అలసిపోయి ఉంటావు, గుడ్ నైట్, పడుకో.
సరే అన్నయ్య.
నా ఫుడ్ ప్రోడక్ట్స్ లైసెన్స్ మీద సంతకం చెయ్యలేదంట.
చెయ్యను కూడా.
Okay sir.
నీ ప్రోడక్ట్లో కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్స్పోర్ట్కే కాదు, ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాను.
ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మడం ఒక బిజినెస్, సోషల్ సర్వీస్ కాదు.
నేను సోషల్ సర్వీస్ చేయమంటలేదు. ఏ బిజినెస్కైనా చేసేవాడికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్తున్నాను.
సుఖీ భవ. హోటల్ పెట్టి చేస్తున్నావుగా, చేసుకో, మేము అడ్డం పడలేదే. ఆర్గానిక్ పంటలు ఆర్గానిక్ ఫుడ్స్ అని ముడుచుకుని కూర్చుంటే ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు అవార్డులు వస్తాయేమో గాని వ్యాపారంలో డబ్బులు రావు.
ఈ దేశంలో 147 కోట్ల ప్రజల ఆరోగ్యం నేను పెట్టే ఈ సంతకంలో ఉంది.
వాళ్ళు ఈ ఆర్గనైజేషన్ ముద్రను చూసి ఇవి తింటే మాకేం కాదన్న నమ్మకంతో తింటున్నారు. ఆ నమ్మకాన్ని నీ బిజినెస్ కోసం తాకట్టు పెట్టలేను.
రాంగ్ సైడ్ రబ్ చేస్తున్నావు రాజారాం. నేను ఆట మొదలెడితే కాన్సిక్వెన్సెస్ చాలా హార్ష్ గా ఉంటాయి.
నేను రెడీ. నా ప్రెమిసెస్లో ఎటువంటి కల్తీ ఉండటానికి వీల్లేదు. Get out.
I'll see your end.
ఏమండి, ఏంటలా ఉన్నారు?
భువనేశ్వరి, ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏవి తమ్ముడికి తెలియకూడదు. నేను మళ్ళీ వాడిని దూరం చేసుకోలేను. బాబాయ్ కూడా చెప్పు.
ఫ్యాంటాస్టిక్.
ఇస్తాం ఇస్తాం.
డబ్బులు ఏమైనా కావాలంటే
వీళ్ళెవరు? ఆర్కెస్ట్రా బస్ లా ఉన్నారు.
పెయింటింగ్ చాలా బాగుంది.
అది రెడ్ కలర్ పెయింట్ కాదు, పెంకులు అవి.
పెంకులా?
ఎదవనారు ఎదవ.
ఎవరో మీరు డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేస్తారు.
హలో పురుషోత్తం గారు, హౌ ఆర్ యు?
నా పేరు మీకు ఎలా తెలుసు?
సార్, పురుషుల్లోనే ఉత్తమ పురుషుడు అని చెప్పి.
పురుషోత్తం అని పిలిచాను.
అయితే మీరు ఉత్తమ పురుషులు కాదా?
ఉత్తమ పురుషులేనా?
అసలు పురుషులే కాదా?
నానా, రాత్రి మాతో కిడ్స్ రూమ్ లో పనుకున్నావు కదా, పొద్దున్నే బెడ్రూమ్ కి వెళ్ళిపోయా.
అది మీ అమ్మకి తలకాని పెట్టే అమృతం రాణికి వెళ్ళారు. నువ్వు వెళ్ళి ఆడుకో.
అవునా, సరే.
పురుషులే.
అవును, ఈ పాప ఎవరు?
మా పాప.
మా పాప అంటే మిమ్మల్ని చూస్తున్నది తేడాగా ఉందే.
ఏంది పురుషోత్తమా, ఏంది ఈడ సోది పెట్టినావా?
సూర్యనారాయణ గారు నమస్కారం.
ఓరి మీ బండబడ, నా పేరట తెలుసు మీకు?
పేరే కదండి, మీ గురించి అన్ని తెలుసు. మీ కాళ్ళు నొప్పులు ఎలా ఉన్నాయి, తగ్గినాయా?
అయ్యి ఎప్పుడో పోయిందా?
అవునా?
ఈయనకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నీకెలా తెలుసు?
ముసలోడు కదా, ఏదో ఒకటి ఉంటుందని అనేసి.
అసలు ఎవరు వీళ్ళు?
బాబాయ్. బాబాయ్, వదిన వంట ప్రోగ్రామ్ షూట్ చేయడానికి కలకత్తా నుంచి పిలిపించా.
అట్టనా? మరి చెప్తా ఉండ్లా, పోండి లోపల పోండి.
ఓకే.
భోజనంలో అన్ని రకాల వైటమిన్స్ మనం.
అన్నయ్య. తన పేరు భైరవి, యూట్యూబ్ లో ఫేమస్ సెలబ్రిటీ. వదిన వంటల ప్రోగ్రామ్ షూట్ చేయడం కోసం పిలిపించా. వీడి director, cameraman.
Cameraman sir, direct
Cameraman.
Director, cameraman.
ఈ డైరెక్టర్, నేను కెమెరామెన్ సార్.
ఓ,
వీళ్ళు నా ఫ్రెండ్స్ అజ్జు, విజ్జు.
బాస్.
అదేంట్రా, నువ్వు ఫ్రెండ్స్ అంటున్నావు, వాళ్ళు బాస్ అంటున్నారేంటి?
బాస్ కాదు sir, box.
Lens box sir, తెచ్చారు.
బాక్స్.
సరే సరే, వంటల ప్రోగ్రామ్ మాత్రం అదిరిపోవాలి. మా ఆవిడ వంటలు తిని అవి ఎలా ఉన్నాయో ప్రపంచానికి అవే చెప్పాలి.
ఓకే.
నీకేం కావాలో మొహోటం లేకుండా అడగండి.
నాకు మీ తమ్ముడు కావాలి.
అంటే వీడియో షూట్ చేయడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ అని.
అవును
పాప, నేను నెక్స్ట్ రావచ్చా?
Let me know where should I stay.
ఏటన్నా?
ఈ ఇంట్లో ఎక్కడ ఉండాలి అని అడుగుతుంది.
తీరింది.
జనని అమ్మాయికి రూమ్ చూపించు.
అమ్మా, అలాగే అమ్మా, కమ్ విత్ మీ.
సరేరా, ఫస్ట్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి. పదండి పదండి.
ఇల్లంతా షూటింగ్ లొకేషన్ లాగా ఉంది, చాలా బాగుంది.
మీ రూమ్ పైన రా.
రే, ఇక్కడ నుంచి వ్యూ బాగుందిరా. మన రూమ్ పైన అంటరా.
అరే వాష్రూమ్ అర్జెంట్ రా.
నాకు కూడా వాష్రూమ్ అర్జెంట్. రేయ్. ఎందుకు రా కంగారు? వాష్రూమ్ అర్జెంట్ చెప్పాను కదా. నాకు అర్జెంట్ చెప్పాను కదా.
నాకు అర్జెంట్ రా.
ఏం చూసావు? ఏం చూసావు?
ఒకసారి తీసి చూపించచ్చు కదా.
ఏం చూసావు?
తీసి చూపించు.
అరే అందులో ఏం లేదని చెప్తున్నా కదా. అరే చెప్తుంటే అర్థం కదా.
ఒకసారి చూపించండి.
ఇందులో చూపించడానికి ఏమి లేదండి, ఇది జస్ట్ వైలెన్.
అయితే చూపించండి.
అరే లిల్లీ, ఇది ఫ్రెంచ్ వైలన్, సిసిలో స్పెషల్ ఎడిషన్, వెరీ కాస్ట్లీ. ఎక్కడ పడితే అక్కడ బయట తీయకూడదు.
గురువు గారు సిసిలియన్ వర్షన్ అంట, ఫ్రెంచ్ వైలన్ అంట. చిన్నప్పటి నుండి మా గురువు గారికి వాయించాలని కోరిక, ఒక్కసారి ఇస్తే.
నీ చిన్నప్పుడా నీ గురుగారా?
గురువు గారు చిన్నప్పటి నుండి.
మీరు వాయిలిన్ వాయిస్తారా?
ఏదో మాదిరిగా.
గురువు గారు
ఊరుకోరా, కొట్టేస్తాను. ఒకసారి వాయించి చూపించచ్చుగా.
ఇప్పుడే కదండి వచ్చాడు, ఫ్రెష్ అయ్యాక వచ్చి వాయిస్తాడు.
అరే వికీ, ఒకసారి నీ వైలన్ చూపిస్తే ఏమవుతుంది? అందులో ఏమైనా బాంబులు ఉన్నాయా?
గన్నుంది.
కన్ను.
Oh my God, your sense of humour is so vibrating. మీరు వెళ్ళి జలకాలాడరండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
వాడు వైబ్రేటింగ్ అంటే చూడండి రా.
లేకపోతే రూమ్ లోకి వెళ్ళి తోవు.
మీరు భలే టైంకి వస్తారండి, మిడ్ నైట్ చెప్తాను మీ పని.
ఒకసారి ఆడితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఎందుకంటే
ఆడు అక్కే బక్కే బ్యాంక్ కటింగ్ తెలుసా?
అంటే
అంగే ఉண்மை ఇల్లే.
గన్ను ఎవరు తెచ్చారా?
వీడే బాస్.
నేనే బాస్.
మర్యాదగా చెప్పండి, లేకపోతే పగిలిపోద్ది.
ఇద్దరం తెచ్చాం బాస్.
ఎందుకు తెచ్చారు?
మీరు హైదరాబాద్ లో ఉన్నారని ఆ ముఖర్జీ గడికి తెలిసి మీపై అటాక్ చేస్తాడేమో అని సేఫ్టీకి తెచ్చాం బాస్.
సరే, ఈ గన్ను అన్న కంటపడకుండా చూడండి. ఆయన చూసాడనుకో నా పెళ్లి మీ ప్రాణాలు రెండు పోతాయి.
Okay boss.
ఇంకోటి, నేను అన్నయ్య దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లో మేనేజర్ అని చెప్పాను, మీరు కూడా అదే ఫిక్స్ అవ్వండి.
Yes boss.
ఈ చీర ఎలా ఉంది?
సూపర్,
చాలా బాగుంది. నిన్న అదిష్టే తగిలేలా ఉంది.
ఇది భైరవ్ చూస్ చేసింది.
చూసే వదినా, భైరవ్ ఎంత తెలివైందో.
చాలా ఇంటెలిజెంట్.
అవును, చాలా టాలెంటెడ్.
ఎవరు చేసుకుంటారో గానీ చాలా లక్కీ.
మీరు భజన చేస్తున్నారా షూటింగ్ చేస్తున్నారా? అన్ని మూసుకుని షూటింగ్ చేయండి.
Sir, will you please keep quiet?
మూసుకోమని చెప్పింది ఇంగ్లీష్ లో.
నాతోనే ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడుతుంది?
అక్క అదిగో కెమెరా, దాన్ని చూస్తూ వంట చేయాలి.
మరి ఇది మాడిపోతేనా?
అమ్మకి షూట్ కొత్త కదా.
వంట పాతేగా.
చాలా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ వదిన, ఇలానే నవ్విస్తూ ఉంటుంది.
చాలా సమయస్ఫూర్తి,
అందరిలో కలిసిపోతుంది.
ఎవరు చేసుకుంటారో గాని చాలా లక్కీ.
దీనికి కూడా
యాక్షన్
కెమెరా.
ఇప్పుడు మా అక్క చేయబోయే ఒక స్పెషల్ కర్రీ గురించి చెప్తారు.
ఈ రోజు మనం చేయబోయేది బెండకాయ చేపల పులుసు. ముందుగా కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు, కారం వేసి మసాలాని ఇలా పాత పద్ధతిలో నూరుకోవాలి. చివరగా చేపలు వేయాలి.
బోనమ్మా, పులుసు మాడిపోయినట్టుంది.
ఏం పర్లేదు పర్లేదు, బానే.
అవును మాడింది, మళ్ళీ చేద్దామా?
పర్లేదక్క, అడుగును మాడినట్టు మనకు తెలుసు కానీ చూసే వాళ్ళకి తెలియదుగా. కొంచెం కొంచెంగా టేస్ట్ చేసి సూపర్ గా ఉందని చెప్పేస్తా.
Super covering.
చాలా టాలెంటెడ్. ఎవరు చేసుకుంటాడు కానీ చాలా లక్కీ. ఇదే కదా మీరు చెప్పి చెక్క భజన.
ఒరే, దీంట్లో భజనే ఉందిరా. నిజంగానే భైరవి చాలా టాలెంటెడ్. ప్రోగ్రాం బాగా చేసింది.